నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు వీడియోలో breakfast కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా తినే పెసర పునుగులు చేస్తున్నా అండి. పెసలతో ఎప్పుడూ పెసరట్టే కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. నార్మల్గా అయితే పెసర పునుగులు పెసరపప్పుతో చేస్తాం కదా, కానీ ఇక్కడ నేను డైరెక్ట్గా పెసలతోనే చేస్తున్నానండి. ఇవి బయట క్రంచీగాను ఇంకా లోపల కాస్త సాఫ్ట్గాను ఉంటాయి. పెసల్ని శుభ్రంగా కడుక్కొని టెన్ టు ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ పెసల్ని తీసుకున్నాను. వీటిని ఆల్రెడీ నానబెట్టుకున్నాను. పెసలు నానిన తర్వాత నీళ్ళని వడకట్టేసుకోవాలి, లేదా ఇలా క్లాత్ మీదైనా వేసుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేయాలండి, నీళ్ళు అన్నీ కారినంత వరకును. నీళ్ళ నుంచి తీసి డైరెక్ట్గా మిక్సీలో వేస్తే ఎక్స్ట్రా వాటర్ ఏమైనా కానీ ఉంటే మిక్సీ చేసుకునేటప్పుడు బ్యాటర్ పల్చగా అయిపోతుందండి. అందుకనే ఇలా వడకట్టుకొని లేదా క్లాత్ మీద వేసుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా పోతుంది, పెసల్లో ఉన్న మాయిశ్చర్ సరిపోతుంది గ్రైండ్ చేసుకోవడానికి. ట్వంటీ మినిట్స్ తర్వాత పెసల్ని మిక్సర్ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, రెండు చెంచాల అల్లం కట్ చేసుకున్నది, పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి నీళ్ళు అస్సలు వేయకుండా మిక్సీలోని బ్యాటర్ చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు పెసలు మరీ పేస్ట్ లాగా కాకుండా కాస్త పెసలు అక్కడక్కడ కనిపించేటట్టు మిక్సీ చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఒక స్పూన్ జీలకర్ర, గుప్పెడంత కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. పునుగులు వేసుకోవడానికి రెడీ అయిపోయింది. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పునుగులు వేసుకోవాలండి. వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం అలాగే వదిలేయండి. వెంటనే కలిపితే చెదిరిపోతాయి. ఒక నిమిషం తర్వాత అయితే అవి ఏ షేప్లో అయితే మనం వేసామో పునుగులు ఆ షేప్లోనే ఉంటాయి. పునుగుల్ని ఈ సైజులోనే వేసుకుంటే బాగుంటుందండి. అప్పుడే సాఫ్ట్నెస్ ఇంకా క్రంచీనెస్ రెండు కూడా బ్యాలెన్స్ అవుతాయి. పెద్దగా వేసుకుంటే సాఫ్ట్నెస్ ఎక్కువైపోద్ది, క్రంచీనెస్ తక్కువైపోద్దండి. అప్పుడు తినడానికి పెద్ద ఇంట్రెస్టింగ్గా ఏమీ ఉండదు. చూసారా, కలర్ మారుతున్నాయి. ఇంకొంచెం కలర్ మారితే వీటిని తీసేయొచ్చు. ఇవి ఫ్రై అయిపోయండి. వీటిని ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడాను ఇలా చిన్న చిన్న పునుగులు వేసేసుకోవాలి. వీటిని ఇప్పుడు పల్లీ చట్నీతో కానీ లేదా టమాటో సాస్తో కానీ breakfast లో అయినా లేదా ఈవినింగ్ స్నాక్స్గా అయినా ఎంజాయ్ చేయొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి.